Hey guys, welcome to my channel Hepsibas Home. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఇంకా బాగుండాలని ఆల్ మైటీని కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఒక స్పెషల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. special Event అయితే మా ఇంట్లో జరగబోతుంది. మమ్మీ ఎవ్రీడే ఇలాగే నీట్గా ఉంచుతారు. సో ఒక్కసారి మా home మీకు చూపించాలని ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మా లివింగ్ రూమ్. సింపుల్గా క్యూట్గా ఉంటుంది. అక్కడ ఉన్నవారు మా డాడీ మాట. ఫోన్ చూసుకుంటున్నారు అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి. మమ్మీకి ఎప్పుడు నీట్ అండ్ ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడం చాలా ఇష్టం. ఇంటిలో ఉండే ప్రతి షో పీస్ కూడా మమ్మీ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో బాగా సర్చ్ చేసి తీసుకున్నామేనండి. ఈ టీపాయ్ మీద చూసారు కదా ఫ్లవర్ వాజ్ ఎంత యూనిక్గా ఉందో, కలర్ఫుల్గా, ఇజంట్ it? అలాగే వాల్ మీద కూడా ఉంది చూసారు కదా అది. ఇది వచ్చేసి మా టీవీ క్యాబినెట్. చిన్న ప్లేస్లోనే ఇంత క్లాసీగా డాడీ డిజైన్ చేశారు. So beautiful. And ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సింపుల్ అండ్ కూల్గా మమ్మీ ఇలా అరేంజ్ చేశారు. అండ్ వాల్స్కి ఉండే ఫ్రేమ్స్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేశారు. ఇది వచ్చేసి మా డైనింగ్ రూమ్. ఆ వాల్ మీద ఉండే షోపీస్ కూడా అమెజాన్లో ఆర్డర్ చేశాము. చూసారా మా క్యూట్ డైనింగ్ టేబుల్ అండ్ మా క్రోకరీ యూనిట్ కూడా చూసారు కదా, సింపుల్గా మమ్మీ ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇది మా ఫ్రిడ్జ్. అండ్ ఫ్రిడ్జ్ మీద షోపీస్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వాష్ ఏరియా, బేసిన్. అండ్ ఈ ప్లాంట్ కూడా ఆర్టిఫిషియల్ కదండి, it's real. ఇది వచ్చేసి master bedroom. Mummy children bedroom and master బెడ్రూమ్కి ఒకటే బెడ్షీట్ వేశారు. ఈ ఫోటో ఫ్రేమ్లో ఉన్న వాళ్ళు మమ్మీ అండ్ డాడీ. ఈ బెడ్రూమ్లో కూడా వాల్కి ఫ్రేమ్స్ చాలా సింపుల్ అండ్ క్లాసీగా తీసుకున్నారు మమ్మీ. సో ఇప్పటి వరకు మీరు చూసారు కదండి మా ఇంట్లో షో పీసెస్ కానీ మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి. అవి నేను ఎక్కడెక్కడ తీసుకున్నానో లింక్స్, అలానే వాటి కాస్ట్ కూడా మీకు చెప్తాను. ఇది వచ్చేసి మా కిచెన్.
మమ్మీకి కిచెన్ ప్లాట్ఫామ్ మీద అసలు ఏమీ ఉండకూడదు, చాలా క్లియర్గా ఉండాలి. వంట చేసేటప్పుడే కావాల్సినవన్నీ గట్టు మీద పెట్టుకుని చేసుకుంటారు. ఈ చిన్న షెల్ఫ్ చూసారా, అన్నీ చిన్న చిన్న అమౌంట్లో ఉండే పౌడర్స్ కానీ మసాలాలు కానీ మమ్మీ ఇలా అరేంజ్ చేసుకున్నారు. ఈ డబ్బాల్లో వచ్చేసి ఎక్కువగా ఉండే పిండులు పప్పులు అలా పెట్టుకుంటారు. ఇవి ఎవ్రీడే వాడడానికి sugar, tea powder, coffee powder, turmeric powder and పప్పులు. అండ్ కింద చూసారా, అక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ కానీ మిక్సర్ గ్రైండర్, కెటిల్ అట్లా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏమైనా పెట్టుకుంటారు వెంట వెంటనే వాడేవి. మాది మాడ్యులర్ కిచెన్ కాకపోయినప్పటికీ మమ్మీ ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నారో. సో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీ నుంచి మీ రిప్లై మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. ఇది వచ్చేసి మా యూటిలిటీ ఏరియా. క్లీనింగ్, వాషింగ్ ఏదైనా ఇక్కడే చేసుకుంటామండి. కిచెన్లో ఎక్కువ వెజల్స్ అంటే మెస్సీగా ఉంటుంది కదా, అందుకే మమ్మీ ఇక్కడ ఇలా అరేంజ్ చేసుకున్నారు. ఇది వచ్చేసి వాషింగ్కి సంబంధించిన ప్రతి లిక్విడ్ ఇక్కడే పెట్టుకుంటారు, సర్ఫ్ పౌడర్ అట్లాగా. ఇది వచ్చేసి వాషింగ్ మెషిన్. ఈ గిన్నెల స్టాండ్ చూసారా, ఇక్కడ పెట్టేసుకున్నారు మమ్మీ. ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ చెప్పాను కదా మీకు ఫస్ట్ స్టార్టింగ్లోనే రేపు వచ్చేసి మన ఇంట్లో ఈవెంట్ ఉందని. అదేం కాదు, చెప్తున్నా నేనే. నాకు బేబీ షవర్ ఫంక్షన్ ఉంది అన్నమాట. సో చుట్టాలందరూ వస్తున్నారని మమ్మీ సీ ఫుడ్ కొనేసారు. ఇవి వచ్చేసి స్క్విడ్ మమ్మీ క్లీన్ చేస్తుంది. అప్పుడు సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. కుకింగ్ స్టార్ట్ చేయడానికి మమ్మీ క్లీనింగ్ స్టార్ట్ చేశారన్నమాట. స్క్విడ్ వచ్చేసి ఇక్కడ స్పెషల్ ఫుడ్ ఐటమ్ వైజాగ్లో. నెక్స్ట్ వచ్చేసి క్రాబ్ ఫ్రై, సూపర్ యమ్మీ చేశారు మమ్మీ ఫ్రై. ఒకవేళ మీకు ఈ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి. ఇక్కడ already mummy fish curry prepare చేసేసారు, బాయిల్ అవుతుంది. ఈ చిన్న కుక్కర్ వచ్చేసి స్క్విడ్ ఫ్రై, ఇది క్రాబ్ ఫ్రై మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. ఆల్రెడీ రైస్ కూడా మమ్మీ కుక్ చేసేసారు. ఫిష్ కర్రీ కూడా అయిపోయింది. Sheelavathi fish curry, spicy and delicious. So అది ఫ్రెండ్స్ ఈరోజు మన వ్లాగ్. నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ మాకు ఎంతో ఇంపార్టెంట్. మా ఈ చిన్న ప్రయత్నం మీకు నచ్చిందని కోరుకుంటున్నాను. Thank you so much for watching.